హెయిర్ లాస్ కొత్త విషయం కాదు. హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా ఎంతో కొంత అవుతూనే ఉంటుంది. కానీ అకస్మాత్తుగా జుట్టంతా ఊడిపోతే, రాత్రికి రాత్రే బట్టతల వచ్చేస్తే, దానికి తినే తిండే కారణమైతే, అదే ఇప్పుడు చాలా మందిని టెన్షన్ పెడుతున్న విషయం. ఈ సమస్యని మహారాష్ట్రలో గుర్తించారు. బోర్గావ్, కల్వట్, హింగ్నా ఈ మూడు ఊళ్ళలో జనాలకి వారం రోజుల్లోనే వెంట్రుకలన్నీ రాలిపోతున్నాయట. ఒకరిద్దరికి ఇరవై నాలుగు గంటల్లోనే బట్టతల వచ్చేసిందంట. కారణం ఏంటో తెలియక విపరీతమైన టెన్షన్లో పడ్డారు జనం. అధికారులు బాధితుల నుంచి శాంపిల్ స్వీకరించి ల్యాబ్కు పంపించారు. అక్కడే ఈ మిస్టరీ చిక్కు వీడింది. జుట్టు రాలిపోవడానికి తినే రోటీనే కారణమని తేల్చేశారు. అంటే వాళ్ళు తింటున్న గోధుమల్లో సెలీనియం ఎక్కువ మోతాదులో ఉందని తేల్చేశారు. ఏమిటి సెలీనియం అంటే? సెలీనియం అనేది నేల, నీటితో పాటు కొన్ని ఆహార పదార్థాలలో సహజంగానే ఖనిజ పదార్థం. దీనికి అవసరం తక్కువే అయినా మన ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తుంది. కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. థైరాయిడ్ పనితీరును మెరుగుపరుస్తుంది. పునరుత్పత్తి అవయవాలు సక్రమంగా పనిచేయడానికి తోడ్పడుతుంది. డిఎన్ఏ సంశ్లేషణలోనూ పాలు పంచుకుంటుంది. సో ఈ సెలీనియంతో ఉపయోగాలున్నట్టే ఎక్కువైతే చాలా సమస్యలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా సెలైనోసిస్ వస్తుంది. అంటే జుట్టు రాలడం, గోలు పలుసుగా మారడం, చర్మ సంబంధిత సమస్యలు, నరాల బలహీనత వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వెంట్రుకల కుదులను సెలీనియం బలహీనపరచడంతో జుట్టు రాలడం మొదలవుతుంది. చిక్కుళ్ళు, మాంసం, గుడ్లు, పప్పులు, పొట్టుతో కూడిన గోధుమలు, దంపుడు బియ్యం, పొద్దుతిరుగుడు గింజలు, పుట్టగొడుగులు, పాలకూర, పాలు, పెరుగు, జీడిపప్పు, అరటి పండ్లు వీటన్నిటి నుంచి మనకు సెలీనియం అందుతుంది. కానీ ఇది లిమిటెడ్ డోస్లోనే ఉంటుంది. మహారాష్ట్రలో మాత్రం అక్కడి స్థానిక రేషన్ షాప్లో పంజాబ్, హర్యానా నుండి దిగుమతి చేసుకున్న గోధుమలు అమ్ముతున్నారట. స్థానికంగా పండించే గోధుమలతో పోలిస్తే దిగుమతి చేసుకున్న వాటిలో సెలీనియం మోతాదు భారీ స్థాయిలో ఉన్నట్లు గుర్తించారు. బాధితుల రక్తం, మూత్రం, జుట్టు నమూనాలను పరిశీలించి దీన్ని గుర్తించారు. అకస్మాత్తుగా జుట్టు రాలిపోవడానికి ఇదే కారణమని గుర్తించారు. బాధితుల్లో జింక్ స్థాయి ఎక్కువగా ఉందని తేల్చేశారు. ఆరోగ్యంతో పాటు జుట్టు పెరుగుదలలో జింక్ ఎంతో కీలకం. అంటే అధిక సెలీనియం, తక్కువ జింక్ వల్ల హెయిర్ లాస్కి కారణమైంది. పంజాబ్, హర్యానా గోధుమలో సెలీనియం ఎందుకు ఎక్కువ అంటే శివాలిక్ పర్వతాలు పంజాబ్, హర్యానా వరకు విస్తరించి ఉన్నాయి. ఆ పర్వతాల్లో సెలీనియం సహజంగా ఉంటుంది. వర్షాకాలంలో వరద కారణంగా ఇదంతా దిగువ ప్రాంతాలకు విస్తరించడంతో ఆయా ప్రాంతాల్లో ఈ ఖనిజం పాళ్ళు పెరుగుతుంది. అందుకు అక్కడి జనం కూడా స్థానికంగా పండే గోధుమల టేస్ట్ నచ్చక ఇతర రాష్ట్రాలకు అమ్ముతున్నారట. వాళ్ళు వేరే చోట నుండి గోధుమలు కొనుక్కుంటున్నారట. సెలీనియం ఎక్కువగా ఉంటే తలపై జుట్టు మాత్రమే కాకుండా గడ్డం, శరీరంలోని ఇతర చోట్ల కూడా హెయిర్ లాస్ అవుతుందంట.
దీనిపై ఇంకా ప్రయోగాలు జరుగుతున్నాయి. హెయిర్ లాస్ కాకుండా సవా లక్ష ప్రయత్నాలు చేసే ఈ రోజుల్లో తినే తిండి కారణంగా జుట్టు ఊడిపోతుందంటే ఇది అందరినీ టెన్షన్ పెట్టే విషయమే. దీనిపై ప్రభుత్వాలు క్లారిటీ ఇస్తే తప్ప జనం మనశ్శాంతిగా ఉండలేరు.